శివన్నారాయణకు ఎదురుతిరిగిన జ్యోత్స్న చెంప పగలగొట్టి మీ మనవరాలు కాదని బయట పెట్టిన దాసు. ఇంతకు ఏం జరిగింది? అసలు శివన్నారాయణకు ఎదురు తిరగడమేంటి జ్యోత్స్న? మరి జ్యోత్స్న చెంప పగలగొట్టి జ్యోత్స్న మీ మనవరాలు కాదని దాసు బయట పెట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్న తన ఉక్రోషాన్ని, తన ఆవేశాన్ని ఎలా ఆపుకోవాలో తెలియక దీపను కాస్త తోసేస్తుంది. అప్పటికే దీప ఉపవాసం ఉండడంతోనో ఇంకా దీప కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా పడిపోవడం పడిపోవడం బెడ్ మీద పడుకోబెట్టేంత వరకు అసలు దీప స్పృహలోకే రాదు. అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. దీపక్ ఏమైందో ఏమైందో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. అందరూ బెడ్రూమ్లోనే ఉండేసరికి మీరంతా బయటికి వెళ్ళండి, నేను దీపను చూసుకుంటాను, మీరంతా ఇక్కడ ఉంటే దీపకు ఏమైందో అని నాకు చాలా భయంగా ఉంది అంటూ సుమిత్ర అందరినీ బయటికి పంపించడం జరిగింది. ఇంకా అలా జరిగిన తర్వాత దీప కొద్దిసేపటికి స్పృహలోకి అయితే వస్తుంది. స్పృహలోకి వచ్చేసరికి అమ్మ దీప, అమ్మ దీప అని చెప్పి సుమిత్ర పలకరించడంతో వెళ్ళిన వాళ్ళు కాస్త గోడ కొట్టిన బంతిలా అందరూ వెనక్కి వచ్చేస్తారు. అంటే హాల్లోకి వెళ్ళిన వాళ్ళంతూ ఏమైంది దీప ఏమైంది అని చెప్పాను. కానీ ఏం కాలేదు బాబా, బాగానే ఉన్నాను అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి నీకు కింద అలా పడిపోవడంతో ఏం కాలేదు కదా అనగానే ఏమీ లేదు, ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాను కదా, నీరసం మీద జ్యోత్స్న ఎప్పుడైతే తోసిందో వెంటనే స్పృహ కోల్పోయాను అని చెప్పి దీప చెప్తుంది. చెప్పేసేసరికి అసలు బుద్ధుందా వదిన దీపక్ అసలు, సారీ జ్యోత్స్నకు అసలు అలా ఎలా తోసేస్తుంది? అయినా దీప ఏం తప్పు చేసింది వదిన? తప్పు చేయకుండానే శిక్ష అనుభవించాలా? ఆ పూర్ణాహుతి కింద పడితే ఎంత పెద్ద అపచారం జరుగుండేది, ఎంత పెద్ద దోషం జరుగుండేది. పంతులు గారు అప్పటికీ చెప్పారు కదా గురువుగారు, మరి అది అర్థం చేసుకోకుండా మంచి చేసిన దీపనే తప్పు పట్టడం ఏంటి అనగానే జ్యోత్స్న సంగతి నీకు తెలిసిందే కదా వదిన అని చెప్పాను. కానీ ఏం తెలియడమో ఏంటో తెలీదు, మరీ దారుణంగా మూర్ఖురాల్లా ప్రవర్తిస్తుంది. ప్రతి విషయంలో కూడా అంతే. ఏంటో దీప అంటేనే చూడలేకపోతుంది. తన స్థాయి స్నానంలోకి వచ్చిందనో ఏంటో మరి తెలీదు అనగానే తన స్థానంలోకి వచ్చిందన్నా కాకపోయినా దీప ఎందుకు ఇలా జ్యోత్స్న ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో ఎవరికీ తెలీదు. వదిలేసేయండి వదిన, మూర్ఖురాల్లా ప్రవర్తిస్తుంది, ఒక్కోసారి ఒక్కో రకంగా ప్రవర్తిస్తుంది కదా, మరి ఎందుకు జ్యోత్స్న గురించి టెన్షన్ పడడం అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త మా అందరినీ కూడా చెప్పేసరికి చాలా ఆవేశంగా శివన్నారాయణ, అమ్మ దీప ఏం కాలేదు కదా అని చెప్పాను కానీ ఏం కాలేదు తాతయ్య అని చెప్పనేసరికి ఆవేశంగా బయటికి వచ్చేస్తుంది. బయటికి వచ్చేస్తాడు శివన్నారాయణ. జ్యోత్స్న అంటూ గట్టిగా పిలుస్తాడు. జ్యోత్స్న కాస్త అప్పటికి పారిజాతంతో మాట్లాడుతూ పైన ఉంటుంది. పైన ఉండేసరికి జ్యోత్స్నను పిలవడంతో జ్యోత్స్న కిందకి రాకుండా పారిజాతం కిందకి వస్తుంది. ఎందుకంటే శివన్నారాయణ కేక అంత గట్టిగా ఉంది కాబట్టి అసలు ఏం జరిగిందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఇంకా ఆ రకంగా అడుగుతుంది. ఆ రకంగా అడిగేసరికి ఇంకా జ్యోత్స్న అలా అడగడంతో పారిజాతం అలా అడిగేసరికి జ్యోత్స్న ఎక్కడా అని చెప్పాను కానీ పైనుందండి అని చెప్పనేసరికి పిలు జ్యోత్స్నని అని చెప్పాను కానీ జ్యోత్స్న జ్యోత్స్న అనేసరికి జ్యోత్స్న కాస్త వస్తుంది. వచ్చేసరికి అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? నువ్వు అసలు మనిషివేనా? అసలు అలా ఎలా మూర్ఖురాల్లా ప్రవర్తిస్తున్నావు? పూర్ణాహుతి జాగ్రత్తగా వెయ్యమని గురువుగారు చెప్పిన తర్వాత కూడా నీకు అంత శ్రద్ధ ఏంటి? అయినా నువ్వు ఇక్కడ పూజ జరుగుతుంటే ఎక్కడో దృష్టి పెట్టడం ఏంటి? పూర్ణాహుతి అగ్నిలో వేసేంత వరకు ఎంతో నిష్టగా ఉండాలన్నారు. ఎటు ధ్యాస మల్లకుండా అది కింద పడితే చాలా పెద్ద అరిష్టం కుటుంబానికి అని చెప్పారు. మరి అలాంటి తప్పుడు నువ్వు దృష్టి ధ్యాస ఎక్కడ పెట్టి ఆ పూర్ణాహుతి పట్టుకోబోయావు? పట్టుకోబోయిన నువ్వు పట్టుకున్నావా? లేదు, నీ దృష్టి మొత్తం ఎటో ఉంది. కింద పడబోయే ఆ పూర్ణాహుతిని దీప అగ్నిలో వేసింది. అందుకు దీపకు thanks చెప్పాల్సిన పోయి దీపను తోసేస్తావా? అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? అసలు నువ్వు మనిషివేనా? మనిషిలా ప్రవర్తిస్తున్నావా? మా ఇంట్లో ఎవ్వరికీ నీ అంత మూర్ఖత్వం లేదు. నీలా ఎవరూ ప్రవర్తించరు. మా ఇంట్లో ఎవ్వరు కూడా ఎదుటి వ్యక్తిని ఉత్తిపున్నానా ఎవరు ఎవరిని కించపరచరు. కానీ నువ్వు ప్రతి క్షణం ఎదుటి వాళ్ళని కించపరుస్తూనే ఎదుటి వాళ్ళని బాధ పెడుతూనే ఉంటావు కదా. అసలు నువ్వేంటో నీ మనస్తత్వం ఏంటో అసలు నాకేమీ అర్థం కావట్లేదు. అసలు నీ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు జ్యోత్స్న అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు తాత? ఎవరి గురించో నన్ను తక్కువ చేసి మాట్లాడడం ఏంటి? దీప పూర్ణాహుతి అగ్నిలో వెయ్యడం తప్పే. కింద పడితే పడుతుంది, అరిష్టం జరిగితే జరుగుతుంది, ప్రాణాలు పోతే పోతాయి, ఎవరు కావాలి? దీప ముట్టుకున్న పూర్ణాహుతి అగ్నిలో పడడానికి వీల్లేదు. దీప చేతుల మీదుగా అగ్నిలో ఆ పూర్ణాహుతి పడితే నాకు మరింత జుగుప్సగా ఉంది. ఇంటి వారసురాలు స్థానంలో పడాల్సిన చేతుల మీదుగా పడాల్సిన పూర్ణాహుతి దీప చేతుల మీద పడడం నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను. మనుషులు ప్రాణాలు పోతాయో ఇంకా ఏదైనా అరిష్టం జరుగుతుంటే జరుగుతుందో ఎవరికి కావాలి, దీప చేతుల మీద మాత్రం జరగడానికి వీల్లేదు అనగాని ఎంత మాట అన్నవే, ప్రాణం విలువ నీకేం తెలిసే అంటూ ఇంకా శివన్నారాయణ కాస్త చెయ్యెత్తేసేసరికి మావయ్య అంటూ అందరు అనడంతోనే శివన్నారాయణ చెయ్యి ఎక్కడ జ్యోత్స్న మీద పడుతుందేమో అని అందరూ రియాక్ట్ అవుతుంటే జ్యోత్స్న కాస్త శివన్నారాయణకి చెయ్యి అడ్డు పెడుతుంది. ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అయిపోతారు. జ్యోత్స్నేంటి ఎలా ప్రవర్తిస్తుంది అని చెప్పాను కానీ నా ఒంటి మీద చేయి చేసుకోవడానికి నేను ఏం తప్పు చేశానని నా ఒంటి మీద చేయి చేసుకుంటున్నారు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. జ్యోత్స్న నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అనగానే నాకంతా అర్థమవుతుంది డాడీ, ఎవరి గురించో నా ఒంటి మీద చేయి చేసుకోవడానికి కూడా సిద్ధపడ్డారు. అసలు నేను ఏం తప్పు చేశానని? ఇంటి వారసురాలిని నేనా ఆ దీప? అసలు దీపకిచ్చే విలువైనా నాకు కొంచెమైనా ఉందా? అక్కడ సీఈఓగా ఉండాల్సిన నన్ను సీఈఓ స్థానంలోంచి తీసేశారు. ఇప్పుడు ఇంటి వారసురాలుగా ఉండాల్సిన నన్ను ఇంటి వారసురాలు స్థానంలో కూడా తీసేశారు. ఏ అమ్మ పడబోతూ ఉంటే కింద పడితే ఏమవుతుంది? అలాంటి పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? మాతో పాటు పూర్ణాహుతి కోసం మేము ప్రదక్షిణలు చేస్తుంటే మాతో పాటు తిరగవలసిన అవసరం ఏముందని చెప్పాను. కానీ అసలు నీకు బుద్ధుందా జ్యోత్స్న? బుద్ధుండే మాట్లాడుతున్నావా? ఏ మీ అమ్మ కళ్ళు తిరిగి పడబోతుంటే దీప వచ్చి పట్టుకుంది కదా, దీప దగ్గర నుంచి నేను మమ్మీని పట్టుకుంటానులే, నేను ప్రదక్షిణలు చేయిస్తాను అన్న మాట నువ్వు ఎందుకు అనలేకపోయావు? నీ నోరు పడిపోయిందా? అప్పుడెందుకు నువ్వు మాట్లాడకుండా ఇప్పుడు సైలెంట్గా ఉన్నావేంటి అని చెప్పి మాట్లాడేసరికి దశరథ్ అయితే ఇంకా శివన్నారాయణ అలా ఉండిపోతాడు. లేదురా, జ్యోత్స్న చాలా పెద్ద తప్పు చేసింది, దీపను తోసేసింది, నేను చెయ్యెత్తితే నన్ను అడ్డగించింది. జ్యోత్స్న నాకు కొత్త జ్యోత్స్నలా అనిపిస్తుంది అనగాని ఏం చేయమంటారు? కొత్త జ్యోత్స్నలా అనిపించకపోతే ఎలా చేయమంటారు? నాకు విలువ లేదు, నేను ఇంటి వారసురాలిని కాదు, దీప ఇంటి వారసురాలుగా ప్రవర్తిస్తుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? అందుకే నా ఉనికిని నేను చాటుకోవాలి, దీపను ఏదైనా చేయడానికి సిద్ధమవుతాను, అందుకే తోసేశాను అంటూ మాట్లాడేసరికి జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తాడు దాసు అయితే. ఈ లోపు వీళ్ళంతా కూడా ఇలా డిస్కషన్ పడుతూ ఉండగానే దాసు సడన్ గా చెంప చెల్లు అనిపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఏంటి దీప ఇంటి వారసురాలుగా పనిచేయదా? మరి ఎవరు ఇంటి వారసురాలు ఎవరి ఇంటి వారసురాలు అని చెప్పనేసరికి ఒరే దాసు అనగానే నువ్వు మాట్లాడకమ్మా, నువ్వు చేసిన తప్పునే నేను ఇప్పుడు బయట పెట్టబోతున్నాను అని చెప్పాను. కానీ ప్లీజ్ బాబాయ్ మాట్లాడకు బాబాయ్, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు అనగానే ఎవరే నీకు బాబాయ్? ఎవరు నీకు బాబాయ్? తండ్రిని పట్టుకుని బాబాయ్ అని పిలుస్తున్నావు, సిగ్గు అనిపించట్లేదా నీకు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి దాసు నువ్వు తండ్రివేంటి? జ్యోత్స్న నా కూతురు కదా అనగానే కాదన్నయ్య, జ్యోత్స్న నీ కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు, నాకు ఈ ఇంటి పని మనిషి. వింటున్నావా? నువ్వు ఈ ఇంటి పని మనిషి కళ్యాణి కూతురువి, నువ్వు ఈ ఇంటి వారసురాలువి కాదు, ఈ ఇంటి కోడలు కూతురువి కాదు, ఈ ఇంటి పని మనిషి కళ్యాణి కూతురువి, నా కూతురువి అని చెప్పనేసరికి దాసు అని చెప్పను కానీ చెప్పనివ్వండి శివన్నారాయణ గారు, మీకు నిజం తెలియాలి. ఈరోజు ఇంటి వారసురాల్ని పట్టుకుని ఇది ఇంత దారుణంగా ఇంత అవమానంగా మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఎలా భరిస్తాను, ఎలా భరించగలను? చెప్పాలి, ఈరోజు నిజం బయట పెట్టాలి. సారీ కార్తిక్, నీకు నేను మాటిచ్చాను నిజం బయట పెట్టనని, కానీ నిజం బయట పెట్టక తప్పడం లేదు. ఈ ఇంటి వారసురాలికి అవమానం జరుగుతూ ఒక పని మనిషి కూతురు హేళన చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉండలేను. ఈ ఇంటి వారసురాల్ని పని మనిషిగా చూస్తూ హేళన చేస్తుంది, అది అసలు ఇదే కదా పని మనిషి. మరి నీ ఇంటి వారసురాల్ని పని మనిషి అంటే నేనెలా తట్టుకోగలను అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు రా దాసు అనగానే నువ్వు చేసిన పనేనమ్మా, నువ్వే నిలువెల్లా స్వార్థంతో నువ్వు ఎంత దారుణంగా ప్రవర్తించావంటే తిన్న చోటే విషాన్ని కక్కినంతగా. నిన్ను ఈ ఇల్లు చక్కగా పెళ్లి చేసి నీకు ఇంట్లో ఒక స్థానం కల్పించింది, గొప్పగా బతుకుతున్నావు. నువ్వు బ్రతికేదే కాకుండా ఈ ఇంటిని సర్వనాశనం చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఆ రోజే నా భార్య నుంచి నా బిడ్డను దూరం చేశావు. నా భార్య ఎంతలా తల్లడిల్లిందో తెలుసా? చనిపోయిందా నా బిడ్డ అని ఎంతగానో వేదన చెందింది. అన్నీ తెలిసిన నాకు నోరు మూసుకుని ఊరుకున్నాను. ఎందుకంటే ఏదైనా జరుగుతుంది, నేను ఏమీ చెప్పలేని పరిస్థితి అని చెప్పి సైలెంట్గా ఊరుకున్నాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దాసు, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా దశరథ్ అనేసరికి చెప్తానన్నయ్య, అంతా చెప్తాను. వదినికి డెలివరీ అయినప్పుడే నా భార్య కళ్యాణికి కూడా డెలివరీ అయ్యింది కదా, అప్పుడు మీకు మాకు కూడా ఇద్దరికి ఆడపిల్లలే పుట్టారు. అప్పుడే మా అమ్మ పరాకాష్ఠకు ప్రతిరూపంగా మారి మీకు పుట్టిన బిడ్డని మీ దగ్గర నుంచి దూరం చేసి నాకు పుట్టిన బిడ్డని అంటే నా భార్య కళ్యాణికి పుట్టిన బిడ్డని కాస్త తీసుకొచ్చి సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టింది. మీ బిడ్డని కాస్త తీసుకెళ్లి సైదులనే వ్యక్తులకిచ్చి ఆ వ్యక్తి చేతే ఆ బిడ్డ జీవితం అక్కడితో ముగించేయమని చెప్పింది. కానీ పసిబిడ్డ అసలే కళ్ళు కూడా పూర్తిగా తెరవని పసిబిడ్డను చూసి సైదులు మనసు ఒప్పక ఆ బిడ్డను కాస్త తీసుకెళ్లి పక్కనే ఉన్న ఒక బస్ స్టాండ్లో పడుకోబెట్టాడు. మా అమ్మ ఏమనుకుందంటే తను చేసిన తప్పు సాక్ష్యాలు కూడా ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఆ సైదులు గారిని లారీతో యాక్సిడెంట్ చేయించింది. వాడు అక్కడే చనిపోయాడు. అలా వాడు చనిపోవడంతో అక్కడితో తను చేసిన పాపం ముగిసిపోయింది అనుకుంది. కానీ సైదులుగాడు ఆల్రెడీ ఆ బిడ్డను బస్టాండ్లో పెట్టాడని కానీ ఇదంతా ఒక వ్యక్తి చూస్తున్నాడని కానీ మా అమ్మకు తెలీదు. ఆ చూసిన వ్యక్తిని నేనే. ఆ బిడ్డ పరిస్థితి ఏంటా, బిడ్డను తీసుకుందామా అని నేను వెళ్ళేసరికి ఎవరో ఒక అతను వచ్చి ఆ బిడ్డను తన చేతుల్లోకి తీసుకున్నాడు. బిడ్డను చూడడంతో తెగ సంతోషపడిపోయాడు. ఈ బిడ్డ ఇతని దగ్గర పెరగడమే మంచిది అన్న ఉద్దేశంతోనే నేను అలా చూస్తూ ఉన్నాను. అంత చీకట్లో కూడా ఆ వ్యక్తి మొహం నాకు స్పష్టంగా కనిపించింది. ఇంకా 20 సంవత్సరాల తర్వాత ఇన్ని రోజులు నేను ఎంతో తప్పు చేశానని, నాకు తెలిసిన నిజం నేను చెప్పలేకపోయానని ఎంతో పశ్చాత్తాపడ్డాను. చనిపోయేటప్పుడు నా భార్యకు కూడా విషయం చెప్పలేదు. తర్వాత మాకు కాశీ పుట్టాడు. కాశీ పుట్టిన తర్వాత నేను చూసిన తప్పుని పాపాన్ని ఎవరికైనా చెప్పాలి, ఆ ఇంటి వారసురాలు ఎవరన్న విషయం బయట పెట్టాలి అన్న ఉద్దేశంతో మళ్ళీ నేను ఈ ఊర్లో అడుగు పెట్టాను. ఇలా అడుగు పెట్టిన తర్వాత ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎంక్వైరీ చేశాను. వ్యక్తి చనిపోయాడో అన్న విషయం తెలుసుకున్నాను. మరి చనిపోతే తను తీసుకువెళ్ళిన ఆ బిడ్డ ఎవరు ఎవరు అని చెప్పి తెలుసుకోవడం కోసం ఆ వ్యక్తి ఫోటోని డ్రాయింగ్ గీసి ఆ వ్యక్తి గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెడితే ఆ వ్యక్తి అటు తిరిగి ఇటు తిరిగి దీప ఇంట్లో ఫోటో రూపంలో నాకు కనిపించాడు. కనిపించాడే కానీ ఆ బిడ్డ ఎవరా అన్న విషయం స్పష్టత కోసం నేనే కావాలని నా సంచి అక్కడ వదిలేసినట్టు నాటకమాడి సంచిని తీసుకొచ్చే క్రమంలో కింద పడిపోయి ఆ ఫోటోని చూసేటట్టుగా, అనసూయ చూసేటట్టుగా నేను చేసి ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి అతను నా ఫ్రెండ్ అని చెప్పాను. నా తమ్ముడు మీ స్నేహితుడా, మరి వాడు 25 సంవత్సరాల క్రితం బిడ్డ అని చెప్పాను, కానీ ఆ బిడ్డ దీపన్న విషయం మీకు తెలుసా అంటూ అనసూయ నోరు జారింది. అప్పుడు నాకు అర్థమైంది, అంటే ఏంటి అసలైన వారసురాలు దీప అని. అప్పటికే కార్తీక్కి దీపకు పెళ్లి జరిగిపోయింది. అప్పుడు నేను అనుకున్నాను, భగవంతుడు ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు. ఎందుకంటే కాంచన దశరథన్నయ్య ఇద్దరు కూడా ఒకరికొకరు మాటలు తీసుకున్నారు. నీ బిడ్డను నా కొడుకు నా కూతుర్ని నీకు ఇలా ఇచ్చి పెళ్లి చేసుకోవాలి అన్నయ్య, మనిద్దరి మధ్య ఉన్న రక్త సంబంధం చుట్టరికంగా మారాలి అని వాళ్ళు తీసుకున్న మాట ఎంత బలమైంది. కాకపోతే దీపక్ ఆల్రెడీ పెళ్లి జరిగింది, ఒక కూతురు ఉంది. ఆ ఆ వ్యక్తితో విడాకులు కూడా అయ్యి ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అంత బలమైందే వాళ్ళిద్దరూ తీసుకున్న మాట అని అనుకున్నాను. కానీ నేను చేసిన తప్పేంటంటే ఆ ఇంటి వారసురాలు దీప అన్న విషయం జ్యోత్స్నకు చెప్పేశాను. చెప్పేసినప్పటి నుంచి కూడా జ్యోత్స్న ప్రతి క్షణం దీప అడ్డు తొలగించుకోవడానికి ఎన్నోసార్లు ప్రయత్నించింది. అలా ప్రయత్నించి ప్రయత్నించి దీపను అంతం చేయడానికి కూడా సిద్ధపడింది. దీపతో పాటు శౌర్యను కూడా అంతం చేయడానికి సిద్ధపడింది. ఇది కాదు పనని ఇంకా దశరథ అన్నయ్య మీద కూడా అటాక్ చేయించింది జ్యోత్స్నే. కానీ అది ఎలా ఏంటి అనేది క్లారిటీ అయితే లేదు. కానీ దశరథ అన్నయ్య మీద అటాక్ చేయించవలసిన అవసరం, దీపను జైలుకి పంపించవలసిన అవసరం జ్యోత్స్నకు మాత్రమే ఉంది. పైగా నన్ను కూడా అంతం చేయాలని చూసింది. ఎక్కడ నేను నిజం బయట పెట్టేస్తానేమోనన్న భయంతో నా తల మీద రాడ్డుతో కొట్టి నా జీవితాన్ని ముగించాలని చూసింది. అప్పుడు దశరథ అన్నయ్యే నన్ను కాపాడాడు. ఎన్నోసార్లు అడిగాడు. కానీ నేను ఆ నిజం ఎవరికీ చెప్పనని కార్తిక్కి మాటిచ్చాను. ఎందుకంటే దీపే ఆ ఇంటి అసలైన వారసురాలన్న విషయం కార్తీక్కి తెలుసు, దీపకు తెలుసు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అంటే ఇన్ని రోజులు బావకి దీపకు తెలిసే నాతో ఆడుకున్నారన్నమాట. నిజం తెలిసినా నేను చేసిన పనులన్నీ భరిస్తూ ఉన్నారన్నమాట. నిజం మాత్రం బయట పెట్టకుండా అని చెప్పి జ్యోత్స్న కాస్త అనుకుంటుంది. నువ్వు చెప్పిందంతా నిజమేనా దాసు అనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేముందండి, అయినా అవేవో టెస్ట్లేయో అంటారు కదా, అవి చేయించుకుంటే నిజం బట్టబయలు అయిపోతుంది కదా, నేను అబద్ధం చెప్పినా టెస్ట్లు అయితే అబద్ధం చెప్పవు కదా అని చెప్పాను. కానీ లేదు దాసు, నీ మాట మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నువ్వేంటో నాకు తెలుసు, నువ్వెలాంటి వాడవో తెలుసు. నీ బిడ్డను నాకు ఎప్పటి నుంచో అనుమానమే. జ్యోత్స్న ప్రవర్తన మీద నాకు ఎప్పటి నుంచో బాగా అనుమానం ఉంది, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే జ్యోత్స్న ఎలాంటిదో కూడా నాకు క్లియర్గా తెలుసు. ఎందుకంటే ప్రతి విషయానికి ఓవర్గా రియాక్ట్ అవ్వడం, ఎదుటి వ్యక్తుల గురించి అస్సలు ఆలోచించకపోవడం, స్వార్థంగా నిలువెత్తు స్వార్థంగా ఆలోచించడం అది నాకు బాగా తెలుసు. అందుకనే ఎప్పటి నుంచో అనుమాన పడుతూనే ఉన్నాను. కానీ నా కూతురు కాదు అన్న అనుమానం నాకైతే ఇప్పటి వరకు రాలేదు. వచ్చిన తర్వాత ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది, ఓహో జ్యోత్స్న నా కూతురు కాదన్నమాట. నేను ఎన్ని రోజులు జ్యోత్స్న నా కూతురు అని అనుకుని చాలా తప్పు చేశాను అని చెప్పి అనుకున్నాను. అనుకునేసరికి ఇంకా నేను ఏం చేయలేని పరిస్థితిలో ఇప్పుడు ఉన్నాను అని చెప్పి ఇంకా దశరథ్ కాస్త అనుకుని చాలా బాధపడతాడు. బాధపడేసరికి ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోండి. ఏమన్నావు? దీప చేతుల మీద పూర్ణాహుతి పడకూడదా? పడవలసిందే దీప చేతుల మీద కదే, మరి నీ చేతుల మీద ఎలా పడుతుంది? నువ్వేమన్నా ఇంటి వారసురాలువా ఏంటి? ఈ ఇంటి పని మనిషి కూతురివి. దీపను పదే పదిసార్లు పని మనిషి పని మనిషి అంటున్నావే, ఏ నీ మనస్సాక్షికి తెలీదా దీపే ఇంటి వారసురాలని? దీపై ఇంటి అసలైన వారసురాలు, తనను పని మనిషి అంటున్నాను, నేను పని మనిషి కూతుర్ని అని ఎప్పుడైనా నువ్వు చేసిన తప్పుని తప్పుగా అనుకున్నావా? నిన్ను నువ్వు పశ్చాత్తాపడ్డావా? ఎప్పుడూ లేదు. నీ బ్రతుకే అంత. ఎప్పుడు ఎదుటి వాళ్ళ మీద పడి ఏడవడం తప్ప నువ్వు ఎప్పుడూ నువ్వు చేసిన తప్పుని సరిదిద్దుకోలేదు అంటూ ఇంకా మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలోనే ఉండగానే సుమిత్ర కాస్త జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తుంది. నా కూతుర్ని నెట్టేస్తావా అని చెప్పనేసరికి మమ్మీ అనగానే, ఎవరే నీకు మమ్మీ? నేను నీ తల్లిని కాదు కాబట్టే కదా నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నా పట్టించుకోలేదు. మేము నీ తల్లిదండ్రులు కాదు కాబట్టే కదా మా ఇద్దరి మధ్య గొడవ పెట్టి మేమిద్దరం విడిపోయేటట్టు చేశావు. మీ తల్లిదండ్రులు కాదు కాబట్టే కదా మాకు ఏం జరిగినా కానీ నీకు సంబంధం లేదు అని పూర్ణాహుతి కింద పడితే పడని, చస్తే చావని, బ్రతికితే బ్రతకని నాకేం సంబంధం అంటూ మాట్లాడుతున్నావు. నువ్వు ఈ ఇంటికి సంబంధించిన దానివైతే కదా ఈ హోమంలో ఏదైనా అరిష్టం కలిగినా నీకేం సంబంధం లేదని. కానీ ఎంత నమ్మానత్తయ్య మిమ్మల్ని. మా అమ్మ అక్కడ ఉన్నా మిమ్మల్ని అత్తయ్య అత్తయ్య అంటూ ఎంతో ప్రేమగా చూశాను. మీరు మా సొంత అత్తయ్య కాకపోయినా మా మామయ్య రెండో భార్యను అయినా ఎప్పుడు కూడా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడింది లేదు. మీకెప్పుడు గౌరవం ఇచ్చే మాట్లాడాను. జ్యోత్స్న గురించి ఎప్పటికప్పుడు మిమ్మల్ని హెచ్చరిస్తూనే ఉన్నాను. రక్తమే మీదైతే ఎంత హెచ్చరిస్తే మాత్రం మీరు దూరంగా ఉంటారు. ఎందుకంటే మీ మనవరాలు కదా. నాకు ఎప్పుడూ అనుమానం కలగలేదు. నా మనవరాలు నా మనవరాలు అంటుంటే నిజంగా జ్యోత్స్నను మీ సొంత మనవరాల్లా భావిస్తున్నారు కదా అని చెప్పి అనుకున్నాను. అంతే తప్ప వేరే ఉద్దేశంతో అయితే నేను అనుకోలేదు. కానీ మీ మనసులో ఎంత కుట్ర ఎంత కుతంత్రం ఉందని కలలో కూడా అనుకోలేదు. చిచ్చి, మీ వంక చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త ఇంకా పారిజాతాన్ని అనేసరికి ఇంకా పారిజాతం తలదించుకుంటుంది. ఇంకా ఇంకా ఏంటి చూస్తున్నావు దశరథ, వెంటనే పోలీసులకి ఫోన్ చెయ్యి.
వద్దు తాతయ్య అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి దీప, ఏంటి దీప వద్దని అంటావేంటి, నువ్వు సైలెంట్గా ఉండు, ఇలాంటి దుర్మార్గుల్ని అస్సలు వదిలిపెట్టకూడదు, నిన్ను అంతం చేయడానికి కూడా సిద్ధపడింది జ్యోత్స్న, నీకు అది అర్థం కావట్లేదా అని చెప్పాను. కానీ తనకు ఆస్తి మీద ఉన్న ఇంట్రెస్ట్తోనే కదా, అంతే తప్ప ఎవరి ప్రాణాలు తీయాలని కాదు కదా అని చెప్పాను. కానీ నీకేమన్నా పిచ్చా, నీ తండ్రి ప్రాణాలు కూడా తీయడానికి వెనకాడలేదు జ్యోత్స్న. అలాంటి జ్యోత్స్నను క్షమించి ఇంట్లో వదిలేయాలా? ఈ రోజు కాకపోతే ఆస్తి కోసం అంతస్తు కోసం నిన్ను ఏదొకటి చేసి ఆస్తిని సొంతం చేసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలైనా చేస్తుంది జ్యోత్స్న. నీకు జ్యోత్స్న గురించి పూర్తిగా అర్థం కాలేదా దీప అని చెప్పి మాట్లాడేసరికి తను ఏం చేసినా కానీ తను ఇంట్లోకి రావాలనైతే కోరుకోలేదు కదా. పారిజాతం గారు తీసుకురావడం వల్లే కదా తన ఇంటి వారసురాలుగా మారింది. మారిన తర్వాత ఆస్తి అంతస్తు అనుభవించిన తర్వాత ఈ ఆస్తి అంతస్తును వదులుకోవడం ఇష్టం లేక మనిషి ప్రాణాలు తీయడానికి వెనకాడింది అని చెప్పనేసరికి, బాగుంది జ్యోత్స్న, బాగుంది దీప, చాలా బాగా చెప్తున్నావు, నువ్వింకేం మాట్లాడుకో. అన్నయ్య వెంటనే పోలీసులకు ఫోన్ చెయ్యి, నా కోడల్ని మీ ఇంట్లో వాళ్ళని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు వీళ్ళిద్దరూ, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళిద్దరినీ వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇంకా కాంచన కాస్త అనేసరికి, వద్దమ్మా వదిలేసేయని చెప్పాను. కానీ నన్ను క్షమించండి, నా తల్లిని నా కూతుర్ని నేను నా వెంట తీసుకువెళ్ళిపోతాను అని చెప్పాను. కానీ నేను ఎక్కడికి రాను, నేను ఇంటి వారసురాల్ని, నేను ఇంటి వారసురాలుగా పుట్టకపోయినా ఇంటి వారసురాలుగానే పెరిగాను, ఇంటి వారసురాలుగానే చేస్తాను, అంతే తప్ప నేను ఇక్కడి నుంచి ఎక్కడికి రాను అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, ఇంటి వారసురాలుగా ఉండడానికి నీకెక్కడ హక్కు అధికారం ఉంది? నువ్వు ఇంటి వారసురాలుగా ఉండడానికి నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ హక్కు అధికారం లేదు. నువ్వు తక్షణమే ఇక్కడి నుంచి బయలుదేరవలసిందే, నువ్వు ఇక్కడ ఉండడానికి ఏ మాత్రం నేను ఒప్పుకోను అంటూ ఇంకా అక్కడ ఉన్న దాసు మాట్లాడేసరికి, నేను ఇంట్లోనే ఉంటాను, ఇంట్లోనే నా ప్రాణం వదిలేస్తాను, ఇక్కడి నుంచి నేను ఎక్కడికి కదలను అని చెప్పి జ్యోత్స్న కాస్త అంటుంది. మరి అలా అన్న జ్యోత్స్నను ఇంట్లో ఉండనిస్తారా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తారా? మరి శివనారాయణ, సుమిత్ర, దశరథు మరి ఇన్ని కష్టాలు అనుభవించారు, నా కూతుర్ని ఇన్ని రోజులు దూరం చేశారు, కూతురు మీద ఇన్ని హత్యా ప్రయత్నాలు చేశారు, జ్యోత్స్నని పారిజాతాన్ని క్షమించి వదిలేస్తారా? ఎంత క్షమిస్తే మాత్రం ఏం లాభం ఉంది? కుక్క తోక వంకర అన్నట్టుగా వీళ్ళిద్దరి బ్రతుకులు మారతాయా? వీళ్ళిద్దరి మాటలు మారతాయా? వీళ్ళ జీవితాలు మారవు, వీళ్ళు మారరు, చిచ్చి అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి కాస్త అందరూ వెళ్ళిపోతారు. మరి నిజ ఇంత ఉన్నిస్తారా, ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడా శివన్నారాయణ? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.